Hi guys, ఈరోజు డేట్ వచ్చి ట్వంటీ నైన్త్. సో ఇది August two thousand twenty four. ఈరోజు జరిగిన సంఘటనలు అండ్ సొసైటీలో జరిగిన సంఘటనలు కొన్ని ఈరోజు విషయాలు అయితే మనం తెలుసుకుందాం. సో వీడియోని ఎవరైతే కొత్త వారు చూస్తున్నారో ఈ డైలీ లైఫ్ స్టోరీస్ కోసం మన సొసైటీ గురించి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే ఈరోజు చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే సాయిబాబా గుడి దగ్గర భోజనం అంటే వెళ్ళాం. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో కృష్ణాష్టమి వేడుకలని పక్క ఊర్లో జరుగుతుంటే చూడటానికి వెళ్ళా. ఎప్పుడో రికార్డ్ చేసే వీడియో ఒక్క ఇష్యూ మీద అయితే చేసా, బట్ అన్ఎక్స్పెక్టెడ్లీ అది ఫేస్ కనిపించకుండా ఏ ఏ కనిపించినాయి, ఇబ్బంది అయితే అయిపోయి ఆ వీడియో అయితే డిలీట్ చేస్తా. ఎప్పుడు అప్లోడ్ అయిపోయేది, కొంచెం లేట్గా అయితే అవుతుంది. సో నిజంగా దెయ్యాలు ఉన్నాయా అనేది ఈరోజు తెలుసుకుందాం.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్.
సో అది ఏంటంటే ఇప్పుడే ఈ టాపిక్ ఎందుకు వచ్చిందంటే, మేము అక్కడి నుంచి అయ్యాక ప్రోగ్రామ్ బయటకు వచ్చాం కదా, మా ఫ్రెండ్కి అయితే చాలా భయం వేసింది. సో ప్రతిదీ పక్కన పొలం ఇవన్నీ ఉంటాయి కదా, దెయ్యాలు ఉంటాయేమని భయం భయంగా అయితే బైక్ తోలాడు. సో దాని గురించి నిజంగా దెయ్యాలు ఉంటాయి అనేది అనుకున్నా, బట్ అయితే నిజంగా అయితే దెయ్యాలు ఉండవని నా ఉద్దేశం. ఈ రోజుల్లో మనుషులు బతకడానికి కష్టంగా ఉంది, ఇంకా దెయ్యాలు కూడా మనతో ఉంటాయంటే ఏమీ చెప్పలేం.
ఒళ్ళంతా చెమట పట్టేస్తుంది. ఆ తర్వాత తెలియదు.
సో దెయ్యాలు అయితే మన ఊహాజనిత ప్రా ప్రాంతాలుగా ఈ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో మనం డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ తెలుసుకోవడం వల్ల నిజంగా చనిపోయిన వాళ్ళు ఆత్మలు అవుతారా అని మనమైతే ఒక భ్రమలో అయితే ఎలిజేషన్ అయితే బతుకుతూ ఉంటాం. సో దాని గురించి ఒక ముసలావిడ చనిపోయేదానికి ఒక పడుచోడు చనిపోయేదానికి చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది. ముసలితో చనిపోతే వయసు అయిపోయి చనిపోయిందిరే ఇదేంటి ఏమవుతుంది అనుకుంటాం. కానీ ఒక పడుచోడు యాక్సిడెంట్లో కానీ ఆత్మహత్య కానీ ఏదైనా సూసైడ్ కానీ చేసుకుని ఉంటే ఈడు బాబోయ్ దెయ్యమైపోతాడేమో, గాలి అయిపోతాడేమో, ఈదిలో తిరిగేస్తాడేమో అని. ఆ ఈదిలో ఉన్న ఎవరైతే కుర్రోళ్ళు అమ్మాయిలు ఉంటారో వాళ్ళకైతే నిద్ర అయితే అట్టదు. ఆ చుట్టుపక్కల వాళ్ళు అయితే నాకు తెలిసి దాదాపు ఏడు గంటలకే తలుపులు వేసేసుకొని పడుకొని పోతారు, అంత భయపడతారు. సో అది దెయ్యం నిజంగా చనిపోయినాడు దెయ్యమయ్యి వచ్చేస్తాడేమో అని అది వాళ్ళ భ్రమ. ఎందుకంటే ఈ బతికినంతకాలం అదే స్ట్రీట్లో తిరుగుతాడు, వాళ్ళింటి ముందే తిరుగుతుంటాడు, ఎప్పుడు చూసినా వాళ్ళ కళ్ళలో ఉంటూనే ఉంటాడు. దాని గురించి వీళ్ళకి ఒక ఎలిజిలేషన్ అయితే మైండ్లో అయితే బ్రెయిన్లో తిరుగుతూ ఉంటుంది. సో వీడు ఇంకా బతికి ఉన్నాడు బాబు, ఇక్కడ ఉన్నాడు అక్కడ ఉన్నాడు అంటే వాళ్ళు చూసినవన్నీ విజువల్గా అయితే గుర్తు తెచ్చుకుంటారు. సో దాని గురించి కుర్రోళ్ళు చనిపోయేదానికైతే భయం భయంకరంగా ఉంటారు, ఎందుకంటే అర్ధరాత్రిలో ఆడు వచ్చేస్తాడేమో ఇలాగని. కొంతమంది పడుకునేటప్పుడు కూడా నిద్ర పట్టదు. ఎందుకు పట్టదు అనుకుంటున్నారు? వీళ్ళ ఆలోచనలతోనూ బ్రెయిన్లో రన్ అవుతూ ఉంటాయి. సో ఈ ఆలోచన రన్ అవుతున్నప్పుడు చనిపోయినాడు బాబు నా రాత్రి నా దగ్గరకు వచ్చాడురా అని చెప్పుకునే విధంగా అయితే ఉన్నాయి. సో ఇవన్నీ ఒక మన మైండ్కి, మన బాడీకి, మన బ్రెయిన్కి సంబంధించి తప్పించి ఇంకేమీ కాదు. సో ఇవన్నీ నాకు తెలిసి అయితే దెయ్యాలేమీ లేవు. నేను చాలాసార్లు అయితే టెస్ట్ చేశాను దెయ్యాలు ఏమైనా ఎక్కడన్నా ఉంటాయేమోనని.
దెయ్యాలు అయితే ఉండవు, ఆత్మలు కూడా ఉండవు నా దృష్టిలో అయితే. దేవుడు లేడని నేను ఎలా నమ్ముతానో అలాగే దెయ్యాలు కూడా లేవని అయితే నమ్ముతా. సో ఎందుకంటే అప్పుడప్పుడు మనం చేసుకునే కర్మలు బట్టి ఏవి జరుగుతూ అనుకుంటాం అంతే. కర్మ సిద్ధాంతాన్ని ఒకటే ఫాలో అవుతాను నేను. దెయ్యాలు, ఆత్మలు, దేవుళ్ళు వీటి గురించి అయితే పెద్ద ఏమీ ఉండవు. సో అవి మన మనసుకి, బ్రెయిన్కి సంబంధించిన విషయాలు అవి. సో ఆ రెండింటికి ఇప్పుడు ఆత్మ అనేది లోపల శరీరంలో ఉంటుందంటారు. సో ఆత్మ ఎప్పుడు మనకు కనిపించదు. అలాగే దేవుడు కూడా మనం ఎప్పటికీ కనిపించడు. అందు గురించే దెయ్యాలు ఉండవు, ఆత్మలు కూడా ఉండవు. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. ఎవరన్నా చనిపోతే ఆ ప్రాంతంలో మీకు వచ్చే జ్ఞాపకాల వాటి గురించే మీరు నిజంగా దెయ్యమయ్యాడు వచ్చేసాడేమోనని బాధపడుతూ ఉంటారు. సో దీని గురించి అర్ధరాత్రి దెయ్యాలు ఉంటాయనేది ఇదే, ఇంకా ఏమీ ఉండవు. మీరైతే అలాగేమనుకోకండి. మీరు అలా భ్రమించి అలా ఉంటారు కాబట్టి దెయ్యాలు గాళ్ళు అని అయితే భ్రమపడి ఏ తావితులని అయ్యని కట్టుకొని డబ్బులు అయితే వేస్ట్ చేస్తారు. సో ఆ రోజు మీరు భయపడ్డారంటే ఫీవర్ వచ్చిద్ది, తాయెత్తు కట్టుకోవాలి, లేకపోతే ఏదో మంత్రించి నమ్మకే తలకడి కింద పెట్టుకోవాలని అయితే చెప్తూ ఉంటారు. సో వాటిని అయితే నమ్మకండి. సో రేపు మార్నింగ్ ఒక వీడియో పెడతా. సో దాని గురించి ఇప్పుడే ఇది లేట్గా అప్లోడ్ చేస్తా. సో వీడియోని ఎండ్ చేస్తున్నా. సో దెయ్యాలు ఉన్నాయా లేదా కింద కామెంట్ రూపంలో మీరు చెప్పండి, మీ story నేను చెప్తా. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.